హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ysr pension kanuka సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. పెన్షన్ ఎలా ఇస్తారు, ఎక్కడ తీసుకోవాలి అనే వివరాలు అయితే కనుక వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. మనందరికీ తెలుసు, ysr pension kanuka ప్రతి నెల 1వ తారీఖున అయితే ఇస్తూ ఉంటారు. ఇప్పుడైతే వాలంటీర్లతో పెన్షన్ పంపిణీ అయితే కనుక ఈ నెల అయితే నిలిపివేశారు. ఎందుకు అని చూసుకున్నట్లయితే కనుక మనకి ఎన్నికల కోడ్ అమల్లో ఉండడం కారణంగా అయితే కనుక వాలంటీర్లతో పెన్షన్ పంపిణీ అయితే నిలిపివేస్తున్నాము అని చెప్పేసి ఎన్నికల కమిషన్ అయితే ప్రకటించింది. గత 2-3 రోజుల క్రితం వరకు కూడా వాలంటీర్లతోటే ఎన్నికల సంబంధించండి, వాలంటీర్లతోటే ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ కూడా వాలంటీర్లతోటే పెన్షన్ పంపిణీ అయితే చేస్తాము. అందుకు ప్రత్యేకంగా వారికి ఒక పత్రం ఇచ్చి క్లస్టర్లో ఎంతమంది ఉన్నారు, వారికి సంబంధించిన డబ్బులు ఎంతో విత్డ్రా చేసుకుంటున్నారని పూర్తి వివరాలతో ఒక పత్రం అయితే ఇచ్చి ఆ పత్రం ద్వారా వాలంటీర్లతో అయితే పెన్షన్ పంపిణీ చేస్తామని గత కొద్ది రోజులుగా అయితే చెప్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు ఎన్నికల కమిషన్ కీలక నిర్ణయం తీసుకొని వాలంటీర్లందరినీ కూడా ఈ సంక్షేమ పథకాలు డబ్బులు పంచడం, అట్లాగే ఈ సంక్షేమ పథకాల నుంచి అయితే పూర్తిగా తప్పిస్తున్నట్లు ఎన్నికల కమిషన్ నిర్ణయం తీసుకుంది. అంతేకాకుండా వారికి సంబంధించిన అంటే ఈ పెన్షన్ పంపిణీకి సంబంధించి కానీ లేకపోతే వేరే పథకాలకు సంబంధించి కానీ వాలంటీర్ల వద్ద అయితే కనుక వారికి ప్రత్యేకంగా ఒక మొబైల్ అయితే ఇవ్వడం, సచివాలయాల్లో ప్రత్యేక మొబైల్స్ అయితే ఇచ్చారు. అదేవిధంగా ఈ వేలిముద్ర వేసుకునే డివైజులు ఇట్లా కొన్ని ఎక్విప్మెంట్ అయితే వారికి ఇవ్వడం జరిగింది. సో అవన్నీ కూడా రిటర్న్ చేసేయాలి, అంటే ఎన్నికల అధికారుల వద్ద అయితే కనుక అవన్నీ తిరిగి డిపాజిట్ చేయాలని కూడా నిన్న నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడైతే వాలంటీర్లతో పెన్షన్ పంపిణీ అయితే నిలిపివేశారు. మరి ఎలా తీసుకోవాలి ఏంటి అని డీటెయిల్స్ అయితే కనుక ఒకసారి చూద్దాము. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే దయచేసి ఒక లైక్ చేయండి. వివరాలు చూస్తే ఏపీలో వాలంటీర్లను పెన్షన్ పంపిణీ నుంచి దూరం పెట్టాలని ఆదేశిస్తూ ఎన్నికల కమిషన్ అయితే పేర్కొంది. అన్ని నగదు పంపిణీ పథకాల నుంచి కూడా వాలంటీర్లను దూరం పెట్టాలని సూచించింది. ఇక వాలంటీర్లతో నగదు పంపిణీ చేయించొద్దని ఎన్నికల సీఈఓకు ఆదేశాలు జారీ చేశారు. హైకోర్టు ఆదేశాల మేరకే నిర్ణయం తీసుకున్నామని కేంద్ర ఎన్నికల సంఘం పేర్కొంది. కోడ్ ముగిసే వరకు కూడా వాలంటీర్లకు ఇచ్చిన ట్యాబు, మొబైల్తో పాటు ఇతర ఉపకరణాలన్నీ కూడా తిరిగి కలెక్టర్ల వద్ద డిపాజిట్ చేయాలంది. మరి నగదు పంపిణీలో ఎలాగని చెప్తే ప్రభుత్వ ఉద్యోగులను ఉపయోగించుకోవాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ అయితే కనుక చెప్పడం జరిగింది. అంటే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో వారినే ఈ యొక్క సంక్షేమ పథకాలకి ప్రస్తుతానికి అయితే కనుక ఉపయోగించుకోవాలని కోరింది. అంతేకాకుండా ఇక్కడ ఒక చిన్న గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక క్లస్టర్స్లో చాలామంది ఈ యొక్క పెన్షనర్స్ ఉంటారు. ఇంచుమించుగా ఒక్కొక్క క్లస్టర్లో చూసుకున్నట్లయితే కనుక 350 నుంచి 500 మంది వరకు కూడా ఒక్కొక్క క్లస్టర్లో కూడా పెన్షన్స్ అయితే, అంటే సచివాలయ పరిధిలో, ఆ సచివాలయ పరిధిలో 350 నుంచి 500, మరికొన్ని ప్లేసుల్లో అయితే కొంత ఎక్కువ మంది కూడా ఉండే అవకాశం అయితే ఉంది. మరి అంతమందికి పెన్షన్ పంపిణీ చేయాలి. రెగ్యులర్గా వాలంటీర్లు పెన్షన్ పంపిణీ చేసినట్లయితే కనుక వారికి ఒక 50 మందిని లేదా ఒక 60 మందిని అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది ప్రతి వాలంటీర్కి. సో ఏ ఏ ఇల్లు వాళ్ళ పరిధిలో ఉందనేది వాళ్ళకైతే రెగ్యులర్గా ప్రతి నెల ఇచ్చేవారు కాబట్టి వారికైతే ఒక ఐడియా మీద పలానా డోర్ నెంబర్కి వెళ్ళి ప్రతిరోజు ప్రతి నెల 1వ తారీఖున అయితే పెన్షన్ పంపిణీ అలవాటుగా అయితే చేయడం జరిగేది. అయితే ఇప్పుడు కొత్తగా ప్రభుత్వ ఉద్యోగులకి ఈ యొక్క పని అయితే కనుక అప్పగిస్తున్నారు కాబట్టి ఏ ఏరియా ఎంత ఎక్కడి వరకు ఉన్నారు, ఎవరి డోర్ నెంబర్లో ఎవరున్నారు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళకైతే చాలా కొత్తగా ఉంటాయి. సో పెన్షన్ పంపిణీకి సంబంధించి ఈ ప్రాబ్లం ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ముఖ్యంగా చూస్తే పెన్షన్ గడువు పెంచుతున్నారు, పెన్షన్ పంపిణీ గడువు అయితే పెంచుతున్నారు. ఎందుకంటే అందరూ సరైన టైంకి వచ్చి, అంటే ఇప్పటికే 1వ తారీఖుని ఇచ్చే పెన్షనే 3వ తారీఖు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మార్చ్ ఎండింగు అలాగే బ్యాంకు సెలవుల కారణంగా 1వ తారీఖుని ఇవ్వాల్సిన పెన్షన్ అయితే కనుక 3వ తారీఖు నుంచి, 3వ తారీఖు ఉదయం లేదా మధ్యాహ్నం నుంచి అయితే కనుక స్టార్ట్ అయ్యి పెన్షన్ పంపిణీ అయితే చేస్తామని చెప్తూ వస్తున్నారు. ఇప్పుడు అది కాకుండా వాలంటీర్లను అయితే తీసివేసి ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు లేదా సచివాలయ ఉద్యోగులు, సచివాలయ పరిధిలో ఉన్న ప్రతి సచివాలయంలో ఉద్యోగులు ఉంటారు. కాకపోతే వారు ఎక్కువ మంది ఉండరు, 5గురు లేదా 6గురు ఉంటూ ఉంటారు. ప్రతి సచివాలయంలో ఈ ఎంప్లాయీస్ ఎవరున్నా ఉంటారంటే ఒక 5గురు లేదా 6గురు అయితే ఉంటూ ఉంటారు. సో వారి ద్వారా కూడా ఈ పెన్షన్ పంపిణీ చేసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. అయితే ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక పెన్షన్ గడువు తేదీని పెంచారు. 3వ తారీఖు నుంచి పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. మొన్నటి వరకు అయితే కనుక 3 నుంచి 5 రోజుల పాటు అయితే పెన్షన్ పంపిణీ 8వ తారీఖు వరకు చేస్తామని చెప్పారు. ఇప్పుడు 10వ తారీఖు వరకు కూడా పెన్షన్ పంపిణీ అయితే చేస్తామని అయితే చెప్తున్నారు. మరే అత్యవసరమైతే కొన్ని ప్రాంతాల్లో గడువు పెంచే అవకాశం కూడా ఉన్నట్లుగా చెప్తున్నారు. సో 10వ తారీఖు వరకు కూడా పెన్షన్ అయితే కనుక మీకు పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే గ్రామ వార్డు సచివాలయాలు, అంటే సచివాలయాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ ఉద్యోగుల ద్వారా పెన్షన్ పంపిణీ అయితే చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అవి మరి మీరు సచివాలయానికి వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుందా లేకపోతే వారి ఇంటి వద్దకు వచ్చేస్తారా అనేది అయితే ఈరోజు క్లారిటీ రానుంది. సో ఎవరైతే పెన్షన్ తీసుకునే లబ్ధిదారులు ఉంటారో వారైతే కనుక మీ యొక్క సచివాలయ పరిధిలో పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. సో ప్రతి నెలలాగే ఈ నెల కూడా 3వ తారీఖు, అంటే 1వ తారీఖు కాకుండా 3వ తారీఖు నుంచి పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయం ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది మ్యాక్సిమం అయితే కనుక. ఎందుకంటే అందరింటికి ఒక ఇంచుమించు 5గురు లేదా 6గురు మాత్రమే స్టాఫ్ ఉంటారు కాబట్టి క్లస్టర్స్లో 500 మంది పైగానే ఈ యొక్క పెన్షనర్స్ ఉంటున్నారు ప్రతి సచివాలయ పరిధిలో. అంతమందికి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇస్తారా అనేది అయితే కొంచెం అనుమానంగానే ఉంది, అంటే డౌట్గానే ఉంది. కాబట్టి మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాలకి మీరు వెళ్ళాలా లేకపోతే వాళ్ళు వచ్చేస్తారనేది ఈ రోజు అయితే ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇంచుమించుగా ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. ఎందుకంటే పెన్షన్ పంపిణీ ప్రభుత్వ ఉద్యోగులతో చేయిస్తారు. అదేవిధంగా 10వ తారీఖు వరకు కూడా ఈ పెన్షన్ పంపిణీ అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అందే విధంగా అయితే చర్యలు తీసుకుంటున్నామని అయితే అధికారులు చెప్తూ ఉన్నారు. మ్యాక్సిమం 3వ తారీఖు మధ్యాహ్నం నుంచి అయితే పెన్షన్ పంపిణీ స్టార్ట్ కానుంది. దీనికి సంబంధించి మరి ఏ అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అని ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా మీకు తెలియచేయడం జరుగుతుంది.